హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కర్రీ వచ్చేసి శనగపప్పు ఆలు కర్రీ చేశాను. మార్నింగ్ పూరి చేశాను. లంచ్ బాక్స్లో కూడా సరిపోతుంది కదా అనేసి ఆలు కర్రీ చేశాను. పప్పు ఒక అర్ధగంట నానబెట్టుకోవాలండి. బంగాళదుంప కూడా ఉడకబెట్టుకోవాలి. బంగాళదుంప ఉడికాక ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగాక కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయ్యాక శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ఫ్రై అయ్యాక ఆలు వేయాలి. ఆలు ఫ్రై అవుతుండగా కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసి కాసేపు ఉంచాలి. కొంచెం ఫ్రై అయ్యాక శనగపప్పు ఆలుకు ఫ్రై అవుతుండగా కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసాక కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గుతుండగా అందులో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసాక కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు శనగపప్పు ఆలు కర్రీ ఇలానే చేస్తాను. నా కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఆలు శనగపప్పు కర్రీ.